నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th June 2024 శనివారం. ఈరోజు వీడియోస్తున్నా. నా దగ్గర మొత్తం ఉన్న వెహికల్స్ అన్ని తమ్ముడు రేపు సండే కాబట్టి కస్టమర్లు వస్తారనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నాం. నా దగ్గర ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు మీకు బండి దగ్గరికి వెళ్ళి చూపెట్టి ఆ ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్తారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే 9885985158, విలాసాగరం సంతోష్, ఆ నెంబర్కి ఫోన్ చేయండి సార్. నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ దాకా ఢిల్లీ పోను. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, నేను ఏ ఫోన్ అటెండ్ చేస్తలేను. కొంతమంది ఎన్ఓసీలు వచ్చి అక్కడే ఉన్నాయి. వాళ్ళు కొరియర్ చేస్తా అంటే కూడా నేను అర్థం చెప్తున్నాను. ఎందుకంటే వాటి తీరా కొరియర్ చేసిన తర్వాత మనం రిసీవ్ చేసుకున్నాక అలా ఏదైనా పేపర్ మిస్ అయితే మనం వాళ్ళని అడగడానికి కూడా ఉండదు. భయ్యా, నేను నువ్వు కొరియర్ ఏమంటే వేసిన అన్ని పేపర్లు పంపించిన, పేపర్ మిస్ అయితే మాకు సంబంధం లేదంటాడు. మళ్ళీ రిజిస్ట్రేషన్స్ ఆగిపోతాయి. నేను ఈ మధ్యకాలంలో ఒకటి భీమవరంకి ఇన్నోవా క్రిస్టా ఇచ్చిన, కరీంనగర్ దగ్గర సుల్తానాబాద్కి ఒక ఎర్టిగా ఇచ్చిన, సిద్దిపేట జిల్లా గజ్వేల్కి ఒక ఎర్టిగా ఇచ్చిన, అంతేనా? ఒకటి గుంటూరు జిల్లా గుంటూరు టౌన్కు 2011 మోడల్ ఇతియోస్ వి ఇచ్చిన పెట్రోల్ బండి. ఈ నాలుగు బండ్లే కూడా ఎన్ఓసీలు వచ్చి ఉన్నాయి సార్. కాకపోతే వాళ్ళు కొరియర్ చేస్తా అంటే నేనే వద్దంటున్నా. నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వెళ్తా. అప్పుడు వెళ్ళి పేపర్లు అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని, కొన్ని కొన్ని పేపర్లలో ఏమవుతుంది అంటే మేము అట్లా అంతకుముందు కూడా రెండు మూడు ఎన్ఓసీలు తీసుకొచ్చినాం. వీడికి వచ్చిన తర్వాత మేము వాళ్ళు కొరియర్ చేస్తే వీడికి వచ్చిన తర్వాత వాటి పట్టుకొని మనం ఆర్టీఓ ఆఫీస్కి అయిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్లో ఏజెంట్ చెక్ చేస్తే కానీ మాకు అప్పుడు అర్థం కాలే. ఏదైతే ఆర్సీలో ఉన్న నెంబర్, ఇంజన్ నెంబర్ కానీ చెస్ నెంబర్ కానీ ఎన్ఓసీలో మిస్ అయింది రెండు మూడు లెటర్స్. దానివల్ల మళ్ళీ క్యాన్సలేషన్ కొట్టించి మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ తేవడానికి నాకు 6 నెలల సమయం పట్టింది. కస్టమర్ తోటి మాకు ప్రాబ్లం అయింది. అందుకోసమే మేము కళ్ళతోటి చూసి చెక్ చేసి జెన్యున్ ఉంటేనే తీసుకొచ్చి కస్టమర్లకు ఇస్తాం సార్. చాలామంది నాకు కాల్ చేస్తూ నేను ఎవరో ఫోన్లు లిఫ్ట్ చేస్తలేను. నేను ఎటు పారిపోలేదు, నాకు హెల్త్ బాగాలేదు, చిన్న సర్జరీ అయింది. దానివల్ల వీడియోస్ కూడా తమ్ములే చేస్తుర్రు. నేను రోజు ఒక గంట సేపు అట్లా వచ్చి ఇక్కడ కూర్చొని వెళ్ళిపోతున్నా తప్ప నేను నడిచే పరిస్థితిలో లేను సార్. లేకపోతే నేను ఖాళీగా ఉండే వ్యక్తిని కాదు. నేను ఇప్పుడు ఈ మంచిగా ఉంటే ఈ టైంలో నేను ఢిల్లీలో ఉండేటోడిని. కాకపోతే మంచిగా లేను కాబట్టి యూట్యూబ్లో కూడా ఏం వీడియోలు వస్తలేవు. ఇప్పుడు ఈ రోజు నా దగ్గర ఉన్న వెహికల్స్ మొత్తం సంబంధించిన డీటెయిల్స్ చిన్న తమ్ముడు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే 9885985158, విలాసాగరం సంతోష్, ఆ నెంబర్కే కాల్ చేయరి. వాడైతేనే మా ఫోన్లు మీకు తొందరగా రెస్పాన్స్ అయ్యి మీతో మాట్లాడతాడు. నేను ఫోన్లు ఏవి లిఫ్ట్ చేస్తలేను, నాకు ఎవరు కాల్ చేయకుర్రి. నేను మంచిగా అయ్యేదాకా మీతో ఏం మాట్లాడలేను సార్. ఎందుకంటే నేను మంచిగా లేక మీరు నాకు ఫోన్ చేసి పేపర్ల గురించి అడిగితే నేను ఒకటన్నా మీరు ఒకటన్నా మన ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్ గొడవలు అయితే అనే ఉద్దేశంలో నేను ఫోన్ లిఫ్ట్ చేస్తలేను. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. ఓకే, అన్ని వాళ్ళు చూపెట్ట ఒక్కొక్క
అది సపరేట్ వీడియో అప్లోడ్ చేయి.
అవసరం లేదు పోరా, గట్ల చెప్తాను. నువ్వు సపరేట్ వీడియో ఎందుకురా? అన్ని బండ్లకు సంబంధించి అన్ని చూస్తారు.
ఓన్లీ ఫోన్లు వస్తున్నాయి. తెల్లారు లేచేవరకు 30-40 మిస్ కాల్ ఉంటున్నాయి.
జై శ్రీరామ్ సార్. ఇది 2021, 14,000 తిరిగింది సార్. విఎక్స్ఐ ఇది. ఓన్లీ 14,000 మాత్రమే తిరిగింది. ప్రైస్ ఎంత ఉండే అనేది?
3.90, వీడియో పెట్టినాం, మాట్లాడుకోవచ్చు.
3,90,000 చెప్తున్న కస్టమరు. కేవలం 14,000 తిరిగింది. మా లోకల్ బండే, మాట్లాడవచ్చు. ఇది 2019 మోడల్ సార్. 80,000 తిరిగిందండి.
75,000.
75,000 తిరిగింది. 2,90,000 చెప్తున్నాడు. రేట్ మాట్లాడొచ్చు సార్. ఇది 2022 విఎక్స్ఐ సార్ ఇది.
21, 22 రిజిస్ట్రేషన్.
2021 December, 2022 first month registration sir ఇది.
55,000 తిరిగింది.
రేట్ ఎంత?
4 390.
3,95,000 చెప్తున్నారు సార్. కేవలం 55,000 మాత్రమే తిరిగింది. ఇది 2011 మోడల్ సార్ ఇది. 6,90,000 చెప్తున్నాడు కస్టమరు. దీనికి లోపల సీట్లు కానీ, రూపు కానీ, ఈ షో ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ షో ఇదంతా, గ్రిల్ ఇదంతా చేంజ్ చేయించారు సార్. అందుకే ఇది రేట్ ఎక్కువ. రీడింగ్ మాత్రం గ్యారంటీ కాదు. 6,90,000 చెప్తుండు కస్టమరు. మాట్లాడవచ్చు ప్రైస్ ఏదైనా ఉంటే. ఇది మా సొంత బండి sir. Innova Crysta 2.4 G version. Without registration అయితేనేమో 15,50,000 ఉంది సార్. విత్ రిజిస్ట్రేషన్ అయితేనేమో 18,50,000 ఉంది. మేమే పేపర్లు చేసి ఇస్తాం. ఎన్ఓసి కూడా ఇష్యూ అయింది కరీంనగర్కి ఆల్రెడీ. మీకు ఒక వన్ వీక్ 10 డేస్ లోపల పేపర్లు అయిపోతాయి సార్. బాగా రోజులు టైం కూడా పట్టదు ఇది.
ఎన్నో వచ్చింది వెయిట్ చేయాలి.
తీసేయరాక, తీసే, అవసరం లేదు, తీసే. ఇది హర్యానా బండి సార్. మేమే పేపర్లు వేసి ఇస్తాము. మీరు లోన్కి వెళ్తా అంటే కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా ఒక 4 ల్యాక్స్ డౌన్ పేమెంట్ కట్టారు అనుకోరి, డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు లోన్ ఆప్షన్ కూడా ఇస్తుంది. నేనే లోన్ ఇప్పిస్తాను సార్ దీనిపైన. 2019 model, 1.3.
Reading guarantee లేదు.
2019 model, 1.5 engine sir ఇది. 1498 సీసీ, అంటే 1500 సీసీ అంటాం మనం. ఈ పక్కదేమో 1.3 ఇంజన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 12,25,000 చెప్తుంది సార్. రేటు కూడా మాట్లాడొచ్చు, కొంచెం తగ్గుతుంది. దీని కూడా లోన్ ఆప్షన్ ఉంది సార్. లోన్ అన్ని ఇక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయో అన్ని బండ్లకు లోన్ ఇప్పిస్తాం సార్ ఇక్కడ. ఇది 2019 model ZDI plus. Reading మాత్రం గ్యారంటీ లేదు సార్. బండి మాత్రం జెన్యున్ ఉంది. బంపర్లు వదిలేయండి. బానట్ నుంచి వెళ్ళి వెనక డిక్కీ వరకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది 2019 model, 1.3 engine, VDI ఇది. 10,80,000 చెప్తుంది సార్ కస్టమరు. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు, రేట్ మాట్లాడవచ్చు. S Cross, 2018 model S Cross Delta variant sir ఇది. డెల్టా వేరియంట్లో కూడా పుష్ బటన్ వచ్చింది. అప్పట్లో కొన్ని బండ్లకు రాలే కానీ 2017 ఎబోవ్ మోడల్ బండ్లు అన్నిటికీ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 8,25,000 చెప్తుంది సార్. రేటు కూడా మాట్లాడవచ్చు ఇది కూడా. 2018 model Zeta variant sir ఇది. జీటా వేరియంట్, 1,09,000 చిల్లర తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్ దీనికి. ఈ రెండు బండ్లకు కూడా లోన్ ఆప్షన్ ఉంది. 8,25,000 చెప్తుంది సార్. ఇది కూడా రేటు కూడా తగ్గుతుంది ఇది.
2017 model, auto transmission sir ఇది. 6,95,000 చెప్తుంది కస్టమరు. రీడింగ్ ఎంత ఉండే రాకేష్ ఇది? రీడింగ్ ఎంత ఉండే?
ఇది
80. రీడింగ్ ఆటోమేటిక్ ఎంత ఉండే రీడింగ్?
86.
86, 88 ఉంది. 86, 88, 88 వేలు ఉంది సార్. 6,95,000 చెప్తుంది సార్. 17 మోడల్, VDI variant, కానీ ఆటో ట్రాన్స్మిషను. ఇవి రెండు మా సొంత బండ్లే సార్. ఇది 2018 మోడల్ ZDI. ఇది ఫైనల్ మేమే పేపర్లు వేసి ఇస్తాం సార్.
మంచిగా పట్టు.
ఫైనల్ మేమే పేపర్లు వేసి ఇస్తాం. ఇది 7,90,000కి ఇస్తాం సార్ ఇది ఫైనల్. ఇది 2019 model December, 2020 model second month registration sir ఇది. ఇది 8,20,000కు పేపర్లు వేసి ఇస్తా సార్, అంతే కదా?
ZDI plus.
ZDI plus ఇది అదే.
Taxi plate.
ఇది ఆటో పెట్రోల్ 30,000 తిరిగింది కదా.
Taxi plate, auto gear.
2023 model sir ఇది. 30,000 మాత్రమే తిరిగింది. ఆటో ట్రాన్స్మిషన్, ట్యాక్స్ ప్లేటు. ఎవరైనా హైదరాబాద్లో వాడుకో. ఒరిజినల్ రీడింగు, బంపర్ కూడా రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి తప్ప ఏది రిప్లేస్ కాలేదు. జెన్యున్ బండి. కేవలం 30,000 మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి
8,40,000.
8,35,000 చెప్తుంది సార్. మాట్లాడొచ్చు. ఇక లాస్ట్ ఫైనల్ అంటే ఇంకొక 10-20 వేలు తక్కువ చేస్తారు సార్. మీరు ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. ఈ నెంబర్లో కాల్ చేస్తే మీకు డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తారు సార్. 2023 ఆగస్టు మంత్ సార్. ఇంకొక నెల అవుతుంది, ఈ సంవత్సరం అవుతుంది. కేవలం 8,500 మాత్రమే, 8,500 మాత్రమే తిరిగింది ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,45,000 చెప్తున్నాడు సార్. ఇక కూర్చొని ఏదైనా మాట్లాడితే ఒక 20-30 వేలు తక్కువ చేస్తాడు సార్.
VXI petrol.
ఇది పెట్రోల్. ఇవి రెండు బండ్లు పెట్రోల్ వేరియంటే సార్. ఇది 2019 మోడల్, ట్యాక్స్ ప్లేట్ ఇది. ట్యాక్స్ ప్లేట్ కదా
బండి మంచిగా.
ఇది? ట్యాక్స్ ప్లేటా?
Taxi plate.
2019 tax plate sir ఇది. 1,14,000 తిరిగింది. ట్రాక్ అయితే ఓనర్ ఉన్నది అన్నాడు. ఆ 7,65,000 చెప్తుంది సార్. రేటు మాట్లాడొచ్చు. VDI sir, VDI variant. Honda Amaze sir ఇది. రీడింగ్ గ్యారంటీ అయితే లేదు. 3,90,000 చెప్తుంది సార్. ఇది మిడ్ వేరియంట్ ఇది, టాప్ ఎండ్ కాదు. ఇలా టాప్ ఎండ్ ఉంటుంది, ఇది మాత్రం మిడ్ వేరియంట్. ఈ పక్కది కూడా మిడ్ వేరియంటే సార్. 3,90,000 చెప్తుండ్రు. రేటు మాట్లాడొచ్చు సార్ ఇది.
15 మోడల్.
2015 model Honda Amaze mid variant, 74,000 తిరిగింది సార్. ఫస్ట్ ఓనర్ ఢిల్లీలో. ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదు. ఏపీ, తెలంగాణ ఎవరికైనా పనికి వస్తుంది సార్. ఎవరికంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేయచ్చు. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 4 లక్షలు, విత్ రిజిస్ట్రేషన్ అయితే 4.70 చెప్తుంది సార్. నెగోషియేషన్ ఉంది, మాట్లాడవచ్చు ఇది. 2014 మోడల్ LDI variant ఇది. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. ఫ్రంట్ షో మొత్తం చేంజ్ అయింది. బంపరు, గ్రిల్లు ఇవన్నీ చేంజ్ చేయించుకున్నాడు సార్. బానటు, బానట్ పట్టి రెండు చేంజ్ అయినాయి ఇవి. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. 3,65,000 చెప్తుండు. రేట్ మాట్లాడచ్చు సార్. ఫైనల్ రేట్ అంటుండు, మాట్లాడవచ్చు కొంచెం.
అమ్ముడు.
సార్ ఇది 2016 model Baleno Delta variant sir. ఇది 46,000 తిరిగింది, 41,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగు, ఫస్ట్ ఓనర్ ఢిల్లీలో, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కూడా పంపించమంటే పంపిస్తా. రీడింగ్ కూడా ఒరిజినలే. మేము విత్ రిజిస్ట్రేషన్ అయితేనేమో 5.75 చెప్తున్నాము, వితౌట్ అయితేనేమో 5 చెప్తున్నాం సార్. రేటు కూడా తగ్గుతుంది. నేను ఒక బండి అమ్మినాము, ఆ బండి గురించి కూడా ఫోన్లు వచ్చినాయి, అది బాగా తక్కువకి ఇచ్చారు, ఇది బాగా రేట్ ఎక్కువ చెప్తారు అంటారు. ఇది ఒరిజినల్ రీడింగు, అది రీడింగ్ గ్యారంటీ కాదు. ఇది ఒరిజినల్ మాత్రం 41,000 తిరిగింది sir. Bumper to bumper original ఉంది. ఒక బంపర్ మాత్రం చిన్న స్క్రూలు పోయినా అది ఒకటి వేయించుకోవాలి. 2016 December 17 registration, first month, VDI optional sir. ఇది
1,65,000 తిరిగిందండి.
1,65,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగు, కానీ బండి మొత్తం పెయింట్ అయింది. రీడింగ్ మాత్రం జెన్యున్ రీడింగే సార్. 6,20,000 చెప్తున్నాడు సార్, రేటు మాట్లాడవచ్చు. Maruti Celerio VXI auto transmission sir. ఇది 4,25,000 చెప్తుంది కస్టమరు, రేటు కూడా మాట్లాడచ్చు సార్, రేటు తగ్గుతుంది. ఇది Kia Seltos HTE variant sir. ఇది basic variant, HTE variant. Reading కూడా, రీడింగ్ ఎంత ఉండే అండి ఇది?
రీడింగ్ ఎంత ఉందండి? 1 లాక్ షోరూమ్ ట్రాక్ ఉంది, 11.50 రేట్.
సార్ ఇలా నాలుగు వేరియంట్లు ఉంటాయి సార్. ఇలా హెచ్టి తెలుసు, హెచ్టి తెలుసు.
హెచ్టి.
ఇలా నాలుగు వేరియంట్లు ఉంటాయి సార్. ఇలా హెచ్టిఈ ఉంటుంది, హెచ్టికే ఉంటుంది, హెచ్టికేఎక్స్ ఉంటుంది, హెచ్టికేఎక్స్ ప్లస్ ఉంటుంది. ఇది బేసిక్ వేరియంట్ సార్. ఇది 1,10,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, బండి మొత్తం జెన్యున్ సార్. మీకు ట్రాక్ కావాలంటే కూడా మా కర్మేలో షోరూమ్ ఉంది, చూపెట్టమంటే చూపెడతా. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,50,000 చెప్తుంది సార్, మాట్లాడవచ్చు, తగ్గుతుంది. ఇది MG Hector 2.0 sharp sir. ఇది మినీ సన్ రూఫ్ అంటారు దీన్ని, ప్యాంట్రిక్ సన్ రూఫ్ కాదు, మినీ సన్ రూఫ్, 5 సీటర్ మాత్రమే. ఇది 13,75,000 చెప్తుండు కస్టమరు. మొన్నటిదాకా 14.50 అన్నాడు, 13.75 చెప్తున్నాడు. మీకు ఆ రేటు మాట్లాడమంటే కూడా మాట్లాడవచ్చు సార్. ఇది 2.0 షార్ప్ సార్. ఇది ఎంజీ హెక్టార్. ఇది రీడింగ్ వచ్చేసి లక్ష తిరిగింది. ఇది కూడా రేట్ మాట్లాడవచ్చు. Mahindra Thar 4x4 sir. ఇది మహీంద్రా థార్ 4x4, 14,75,000 చెప్తున్నాడు సార్. 21 మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబరు 22లో రిజిస్ట్రేషన్ అయింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు లోన్ కూడా దగ్గర దగ్గర 10 లక్షల వరకు లోన్ వస్తుంది. మహీంద్రా థార్ కస్టమర్ ఇంతకుముందు లోన్ ఉండే, లోన్ కూడా క్లియర్ చేసిండు. 14,75,000 చెప్తున్నాడు. ఇది కాక ఇంకొక థార్ ఉంది సార్, అది 27,000 తిరిగింది. సేమ్ 4x4 22. అది 16 లక్షలు చెప్తున్నాడు. లాస్ట్ ఫైనల్ 15,75,000కు ఇస్తాడు. అది కూడా ఉంది సార్ వెహికల్, అది లోకల్ వెహికలే. మీరు కావాలంటే రండి, ఆ బండి కూడా తెప్పిస్తాం.
కియా సెల్టోస్ సార్ ఇది, HTX ఇది. టాప్ ఎండ్లా మిడ్ వేరియంట్. 80,000 తిరిగింది సార్ ఇది. 15,75,000 చెప్తున్నాడు. జెన్యున్ బండి సార్. ఒక బంపర్ ఒకటి, బంపర్ నుంచి బంపర్ పక్కన చిన్నగా స్క్రూలు వేసింది సార్ ఇక్కడ. అది కూడా కొత్త బంపర్ వేయించారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీన్ని కూడా లోన్ వస్తుంది సార్. Customer final 15,75,000.
Camera మంచిగా.
మంచిగానే పట్టుకుంటున్నా అన్న, మరి నువ్వు పట్టుకో.
నువ్వు చెప్పుకో, పట్టుకుంటా.
15,75,000 చెప్తుంది సార్ ఇది HTX. ఇందులో టాప్ ఎండ్ వచ్చేటి HTX plus top end, దాని కింది వేరియంట్. HTXకు HTX ప్లస్కు వెంటిలేట్ సీట్స్ ఒకటే డిఫరెంట్ సార్, అంతా సేమ్ ఉంటుంది. 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాకు. 15,75,000 చెప్తున్నాడు. నెంబర్ కావాలంటే ఆ నెంబర్లో కాల్ చేయండి సార్. సార్ ఇది
బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది.
Hyundai Creta 1.6 SX, 6 air bag sir ఇది. బండి fancy number, 9 number, only 9 number. మాకు తెలిసిన వాళ్ళది, బాగా దగ్గర వ్యక్తులది. 9,45,000 చెప్తున్నాడు సార్. బండికి నాలుగు టైర్లు మాత్రం వాంటెడ్ ఉన్నాయి. కంపల్సరీ నాలుగు టైర్లు వేసుకోవాలి. మీకు లోన్ ఆప్షన్ కూడా ఉంది సార్ ఇది. 9,45,000 చెప్తుండు. బండి నెంబర్ 9, ఓన్లీ 9 నెంబర్, 0009. ఇది ఢిల్లీ బండి సార్. 2015 డిసెంబరు, 2016 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 62,000 తిరిగింది. షోరూమ్ ట్రాకు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది. నువ్వు మంచిగా పైకి పట్టుకో, సన్ రూఫ్ కనిపిస్తుంది. ఇది W10 variant, 6 air
8 air bag.
8 air bags ఉంటాయి ఇందులో. 62,000 మాత్రమే తిరిగింది సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితేనేమో 9,20,000 చెప్తుండు. విత్ రిజిస్ట్రేషన్ అయితేనేమో 11,50,000 చెప్తుండు సార్. పేపర్లు అతను చేసి ఇస్తాడు. 2014 model W8 sir ఇది. ఇలా 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇలా ఏసీ ఒకటి ప్రాబ్లం ఉంది, సారే ఏసీ ఇస్తాడు. ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన బండి. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 7 లక్షలు చెప్తున్నాడు సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 2014 మోడల్ బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఒక డోర్ ఒకటి చిన్నగా రస్ట్ వచ్చింది, అది చేసి ఇమ్మంటే కూడా వేసి ఇస్తాడు సార్. 2016 అయ్యి
17, 16, 70.
2016 December 17 registration.
1,02,000 తిరిగింది.
Showroom truck.
Showroom track.
1,02,000 తిరిగింది సార్ ఇది. జెన్యున్ వెహికలే.
7 lakhs.
7 లక్షలు చెప్తుంది sir customer. ZDI plus variant, top end బండి. 2016 December, 2017 first month registration అయింది. ఇది కూడా లోన్ ఆప్షన్ ఉంది సార్. మీరు లోన్కి వెళ్ళొచ్చు. లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తాం దీనికి.
Ciaz ZDI plus.
2015 model W6 variant. మేమే బండి ఇచ్చినాం ఒక 2 ఇయర్స్ బ్యాక్. బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 7474 ఉంటుంది బండి నెంబరు. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 6,50,000కి ఇస్తాడు సార్. బండి మొత్తం జెన్యున్, ఏసీ వర్కింగ్ ఉంది. ఏడా రస్ట్ రాలేదు బండి. ఏసీ కూడా వర్కింగ్ ఉంది. మీకు ఏమైనా తగ్గుతుంది, ఇంకొంచెం కూడా రేటు తగ్గుతుంది. ఏమైనా కావాలంటే ఆ నెంబర్లో కాల్ చేయండి sir. W6 XUV 500 Mahindra, only W6. మన దగ్గర మూడు వేరియంట్లు ఉన్నాయి సార్, W6, W8, W10.
టాటా జెస్ట్ XE sir ఇది, బేస్ వేరియంట్. ఇది ఎల్లో బోర్డు సార్. ఇది హైదరాబాద్ వాళ్ళు చాలామంది యూజ్ చేస్తారు. ఎల్లో బోర్డు, వైట్ బోర్డు కూడా కావాలంటే వేసిస్తాడు. 4,85,000 చెప్తుంది కస్టమరు. టాటా జెస్ట్ XE variant. ఇంకోటి XM కూడా ఉంది కానీ, XM కూడా ఉంది సార్. అది నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. దీనిలో నార్మల్ ఉంటాయి పవర్ విండోస్. రీడింగ్ మాత్రం గ్యారంటీ కాదు సార్ ఇది. 4,85,000 చెప్తుండు. టాటా Zest XE.
2019 model.
19 కదా? 2019 మోడల్.
Ciaz.
2016 model sir ఇది. సియాజు VDI optional ఇది. 65,000 ఏమో తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బంపర్ ఒకటి టచ్ అప్ అయింది, బానట్ కూడా టచ్ అప్ అయింది సార్. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టినాం ఇది. ఇప్పుడు అంతకుముందు ఢిల్లీ నెంబర్ ఉండే, ఇప్పుడు తెలంగాణ నెంబర్ అయిపోయింది. అప్పుడు లోన్ ఆప్షన్ లేదు కానీ ఇప్పుడు లోన్ కూడా వస్తుంది సార్. మొన్న సేమ్ ఇటువంటి బండి ఒక కస్టమర్ కూడా ఇచ్చినాం సార్. ఎంత పోయిందన్న? 5,90,000. 5,90,000కి అయింది సార్ ఇది. 6,50,000 చెప్తున్నాడు. ఫైనల్ 6,20,000కి ఇస్తాడు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. మొన్న ఇద్దరు మూడు కస్టమర్ కాల్ చేశారు. అప్పుడు బండి లేకుండే, ఇప్పుడు బండి వచ్చింది సార్. ఈ వీడియో చూసి ఎవరైనా కావాలంటే చూడడానికి వస్తా అంటే రండి సార్. బండి మాత్రం ఇంకొక సియాజ్ కూడా ఉంది సార్, ZDI plus. ఇది ఆటోమేటిక్ సార్. 50,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 2018 ఆటోమేటిక్ సార్ ఇది. VXI, two air bags ఉంటాయి. VXI optional అంటారు ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఆటో ట్రాన్స్మిషన్. 50,000 మాత్రమే తిరిగింది సార్. బండికి ఒక 5,000, 10,000 పని ఉంది. ఓనర్ వేసిస్తా అన్నాడు. 5,000, 5,000, 10,000 పని ఉంది. మొన్న షోరూంలో కూడా చూపిస్తే చేసిస్తా, నాకు అట్లేం వద్దు అన్నాడు. ఆయన ఏం చేసిస్తాడు పని కూడా. 3,90,000 చెప్తుండు సార్. ఇక ఫైనల్ అంటే 3.60కి ఇస్తాడు సార్ ఈ బండి. Hyundai Creta 1.6 SX optional ఇది. 1,49,000 తిరిగింది సార్. రెగ్యులర్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ ఉండే మొన్నటి వరకు, ఇప్పుడు సెకండ్ ఓనర్ అయింది. Hyundai Creta 1.6 SX optional, six air bags ఉంటాయి. ఇలా పుష్ బటన్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,75,000 చెప్తున్నాడు సార్. కొంచెం నెగోషియేషన్ ఉంటుంది, చాలా ఉంటుంది. బండి మాత్రం నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. థర్డ్ పార్టీ ఏదో ఉంది, అది కూడా ఉందో అయిపోయిందో తెలియదు. 9,70,000 చెప్తుండు. బండి మొత్తం ఒకసారి చూపెడతా సార్, చూడండి బండి.
చెప్పండి, చెప్పండి. 17 చెప్పండి.
2017 model sir, 1.6 SX optional, Hyundai Creta. 1,49,000 తిరిగింది సార్. దీని ట్రాక్ కూడా ఉంది. మీకు ట్రాక్ పెట్టమంటే కూడా పెడతాము. 9,75,000 చెప్తుంది సార్ కస్టమర్ ప్రైస్.
రెండు బండ్లు ఉన్నాయని చెప్పి. సేమ్ బండి.
హ్యుందాయ్ క్రెటాలు ఇంకొక మూడు బండ్లు ఉన్నాయి సార్. ఒకటి 21 మోడల్ ఉంది, ఒకటి 23 మోడల్ ఉంది.
21, 22 బ్లాక్ కలర్ బండి కూడా ఉంది.
ఒకటి 1.5 SX ఉంది సార్. ఒకటి 20 మ్యానుఫ్యాక్చరింగ్, 2021 రిజిస్ట్రేషన్ సార్, అది కూడా ఉంది. ఇటువంటి బండ్లు ఇంకొక మూడు నాలుగు బండ్లు ఉన్నాయి సార్. కావాలంటే రండి. హుందాయ్ క్రెటాల కోసం చాలామంది కాల్ చేస్తున్నారు. హోండా WR-V sir ఇది. సన్ రూఫ్, టాప్ ఎండ్ ఇది. RS model అంటారు ఇందులో. Top end variant. Reading వచ్చేసి 1,16,000 తిరిగింది సార్. నిన్ననే అన్నయ్య ఇలా మార్నింగ్ వీడియో అప్లోడ్ చేసిండు బండిది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6 లక్ష, 6 లక్షల ఎంత పెట్టినామన్నా?
రేట్.
సార్ 6,50,000 పెట్టినాం సార్ యూట్యూబ్లో. ఉంటే ఓనర్తో మాట్లాడేసే సార్. 1,16,000 తిరిగింది. రెగ్యులర్ ట్రాక్ ఉంది సార్ ఇది. గ్రాండ్ i10 sir ఇది. 49,000 మాత్రమే తిరిగింది. 2019 model, Asta top end model sir ఇది. ఓన్లీ 49,000 తిరిగింది. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. బండికి రూపాయి అంటే రూపాయి పని లేదు సార్.
ఫస్ట్ వన్
షోరూమ్తో వచ్చి ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ ఓనర్ బండి సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,10,000 చెప్తున్నాడు. లాస్ట్ అంటే 6 లక్షల వరకు ఇస్తాడు, అంతేనా? 2016 ఇది.
15 16, ఒకటి 15, ఒకటి 16. ఇది 15, అది 16.
సార్ ఇది 2016 model, showroom track అయితే లేదు సార్. ఈ రెండు వెహికల్స్ అయితే ట్రాక్ అయితే రెండు వెహికల్స్ ట్రాక్ లేవు. కానీ బండ్లు అయితే ఏ బంపర్గా మన బానట్ కానీ డిక్కీ కానీ ఏది కూడా రిప్లేస్ కాలేదు.
బానట్ ఒకటి చేంజ్ ఉంటుంది, అది ఒకటి.
కస్టమర్ ప్రైస్ చేసి ఎంత చెప్పారండి ఇది రేటు? రేట్ ఎంత?
అదేమో 590, ఇదేమో 550.
15 ఉంది కానీ 2015 మోడల్. 5,90,000 చెప్తుంది సార్. 2016 మోడలు, VDI sir ఇది. ఇది 2015 16 రిజిస్ట్రేషన్ సార్ ఇది. ఇవి రెండు బండ్లు మాత్రం రీడింగ్ గ్యారంటీ లేవు. ఇది కూడా 580 అన్న? రేట్ ఎంత ఇది?
చెప్పు, 575.
580 చెప్తున్నారు సార్ రెండు బండ్లు. రెండు బండ్లు కూడా మాట్లాడవచ్చు. టైప్ 2 ఎయిర్టెల్ కోసం చాలామంది కాల్ చేశారు. రెండు బండ్లు కూడా సేమ్ రేట్ ఉన్నాయి sir. Tata Altroz XM variant sir ఇది. 30,000 మాత్రమే తిరిగింది. డీజిల్ వేరియంట్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 9,35,000 చెప్తుంది సార్ కస్టమరు. టాటా ఓన్లీ 30,000 తిరిగింది సార్ ఇది. ఒక బంపర్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది సార్. బండి మొత్తం జెన్యూనే. లాస్ట్ ఫైనల్ అంటే 9 lakhs వరకు ఇస్తారు కదా?
850కి చెప్పాలి, అయిపోయి ఏం కాదు. 850కి ఇస్తాను.
ఎంత?
850.
8,50,000కి ఇస్తారంట సార్ ఈ బండి ఫైనల్ రేటు. టాటా ఆల్ట్రోజ్ XM variant ఇది. 30,000 తిరిగింది సార్, డీజిల్ వేరియంట్. ఇంకోటి పెట్రోల్ బండి కూడా ఉంది సార్, 11,000 మాత్రమే తిరిగింది. అది కూడా అవైలబులే ఉంది. మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని సార్ ఇవన్నీ.
ఒకటి గ్లాంజా ఉంది, గ్లాంజా కూడా అయిపోయింది.
సార్ టొయోటా గ్లాంజా ఉంది సార్ ఒకటి. అట్లే మారుతి బెలానో ఉంది ఒకటి, 10,000 తిరిగింది.
అన్న మాట్లాడమన్నా. చెప్పు చెప్పు చెప్పు.
సార్, ఇక్కడ టోటల్ వచ్చి మా దగ్గర దాదాపు ఒక 50 వెహికల్స్ వరకు ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో యూట్యూబ్లో ఉంది సార్. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క వెహికల్ వీడియో యూట్యూబ్లో ఉంది. మీకు దొరకకుండా దయచేసి మాత్రం యూట్యూబ్లో వీడియో చూడండి సార్. ప్రతి ఒక్కరు ఫోటోలు పంపమంటారు. 50 బండ్ల ఫొటోస్ అయితే రెడీగా అయితే లేవు సార్. మీకు దీనికి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే 9885985158 చేయండి సార్. ఇంకోటి 9502306700 కాల్ చేయండి సార్.
ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఇది అన్నయ్య నెంబరు 4247కి అయితే వేయకండి. ఈ 9502306700, 9885985158 కాల్ చేయండి సార్. ఈ 950230కు వాట్సాప్ ఉంటుంది సార్. 9885958కు 5158కు మీరు హాయ్ లొకేషన్ పెడితే మీకు లొకేషన్ పెడతాడు అన్నయ్య. మా లొకేషన్ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మాది జగిత్యాల జిల్లా ధరూర్ ఆనుకున్న గ్రామం, టీఆర్ నగర్ చౌరస్తా నుంచి నిజామాబాద్ బైపాస్ అంటారు సార్. ఆ బైపాస్ రూట్లో మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఒక 500 మీటర్స్ దూరంలో లెఫ్ట్ అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది సార్. వీడికి వచ్చి కాల్ చేస్తే మీకు లొకేషన్ పెడతాం సార్. జై శ్రీరామ్ సార్.
ఒక్క నిమిషం ఆగుర్రి. మొన్న ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తారు. మొన్న నెంబర్ ఉంటుందట, దాని మీద రేట్ తక్కువ ఉందని కాల్ చేస్తారు. అది కూడా
వేరే వాళ్ళు పెడతారు, పెట్టుకోండి.
లేదు.
మనం ఏం చేస్తాం, అవసరం లేదు.
అన్న మాట్లాడతాను ఏమన్నా?
సరే, బంద్ చేయి.